నమస్తే, welcome to reflection. నేను మీ Amogh Deshapathi.
Reflection monetisation పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support reflection. జై హింద్.
భారత్ అనగానే మనకేం గుర్తుకొస్తుంది? Old temples, old monuments, old languages, old culture, old civilization. అయితే భారత్ అంటే అంత ఓల్డేనా? అస్సలు కాదు. భారత్ ఓల్డ్ మాత్రమే కాదు, gold కూడా. ఎస్, భారత్ అంటే బంగారం. ఇక్కడ స్వర్ణం అంటే ఎంత ప్రాణం అంటే తమ ప్రేయసిని ప్రియుణ్ణి కూడా బంగారం అంటూ రొమాంటిక్గా పిలుచుకుంటారు. కనక మహాలక్ష్మి, కనకదుర్గ అంటూ అమ్మవారిని కూడా బంగారంతోనే సాదరంగా గడప లోపలికి ఆహ్వానిస్తారు. అయితే బంగారం అంటే కేవలం దగదగా మెరిసిపోయే పచ్చటి సంపద మాత్రమేనా? కానే కాదు. కనకం వెనుక పూనకం పుట్టించే ప్రపంచ రాజకీయాలు, ఆర్థిక కోణాలు కూడా ఉన్నాయి. వాటిని తెలుసుకోవడం బంగారం అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా అవసరమే. మనందరికీ కేజీఎఫ్ సినిమా తెలిసిందే. బంగారం వెనుక ఎన్ని భావోద్వేగాలు ఉంటాయో అందరికీ తెలిసిందే. అయితే అదే gold వెనుక బోలెడు మాఫియాలు, మారణకాండలు, మాయాజాలాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ విషయం మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, కొద్ది రోజుల క్రితం భారత్ తన వంద టన్నుల బంగారాన్ని బ్రిటన్ నుంచి భారత్కు రప్పించింది. మోదీ సర్కార్ భారత్లో సదరు బంగారాన్ని భద్రపరిచింది. నిజానికి బ్రిటన్లో ఉన్న వంద టన్నుల బంగారం మనదే, కానీ విదేశీ బ్యాంకులో ఉంచడం జరిగింది. ఇప్పుడు ఆ బంగారం సొంత గూటికి చేరింది. ఇక ముందు కూడా మరిన్ని చోట్ల దాచిపెట్టిన మన బంగారం నిల్వలు తిరిగి స్వదేశానికి వచ్చేయబోతున్నాయి. హఠాత్తుగా ఈ పని మోదీ సర్కార్ ఎందుకు చేస్తుంది? తమ బంగారాన్ని తిరిగి తమ తమ దేశాలకు తెచ్చుకోవటం కేవలం భారత్నే కాదు, చైనా లాంటి అనేక దేశాలు ఈ మధ్య చేస్తున్నాయి. అందుకు కారణం అమెరికా, ఇతర యూరోపియన్ దేశాలు. అదెట్లా అంటారా? రష్యా ఉక్రెయిన్ యుద్ధం రెండు సంవత్సరాలుగా సాగుతున్నది. ఉక్రెయిన్కు మద్దతుగా పశ్చిమ దేశాలు వరుసగా ఆంక్షలు విధిస్తూ వస్తున్నాయి. అందులో భాగంగా రష్యాకు చెందిన బంగారు, నగదు నిల్వల్ని కూడా స్తంభింపజేసినాయి. అంటే యూరప్, అమెరికాల్లో ఉన్న సొంత డబ్బు, బంగారాన్ని కూడా రష్యా ఉపయోగించుకోలేకపోతుందన్నమాట. అయినా కూడా పుతిన్ ఉక్రెయిన్పై యుద్ధంలో దూకుడుగా ముందుకు సాగుతున్నాడు. ఎలా? రష్యాలో అపారమైన సహజ వాయు నిల్వలు, చమురు నిల్వలు ఉండటం వల్ల గ్యాస్, క్రూడ్ ఆయిల్ అమ్మకాలతో రష్యా ఇప్పటికీ ఆర్థికంగా స్థిరంగా ఉండగలుగుతుంది. ఒకవేళ భారత్, చైనా లాగా రష్యా వద్ద కూడా ఆయిల్ కానీ లేకపోతే, అమెరికా, యూరప్ దేశాలు తమ ఇష్టానుసారం ఆంక్షలు విధిస్తే అప్పుడు పరిస్థితి ఏంది? అందుకే చైనా, భారత్, మరికొన్ని దేశాలు ఇప్పుడు కనకం మీదనే కన్నేసినాయి. అమెరికా గతంలో ఆఫ్ఘనిస్తాన్పై కూడా ఆంక్షలు విధించింది. అప్పుడు ఆ దేశానికి సంబంధించిన నిల్వలు దేశ దేశాల్లో స్తంభింపపోయినాయి. ఆఫ్ఘన్లో తాలిబన్లు అమానుష పాలన సాగుతుండటంతో పెద్దగా ఎవరు పట్టించుకోలేదు. తాలిబన్ల చేతికి డబ్బు, బంగారం వంటివి దొరకడం సరైంది కాదని అంతా భావించారు. కానీ రష్యా మీద కూడా సేమ్ ట్రిక్ ప్లే చేసింది వెస్ట్రన్ కంట్రీస్.
దాంతో ఇప్పుడు తైవాన్ను ఆక్రమించే ఆలోచనలో ఉన్న చైనా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నది. విదేశాల్లో తన డబ్బు, బంగారం వంటివి పెద్ద మొత్తంలో ఉండకుండా చూసుకుంటున్నది. భారత్ సైతం రేపు ఎప్పుడైనా పీఓకే విషయంలో దూకుడుగా వెళ్లాల్సి వస్తే అమెరికా దాని మిత్ర దేశాల ఆంక్షలు, బెదిరింపులకు లొంగకుండా ఉండేలా చర్యలు తీసుకుంటుంది. అందుకే బంగారపు బలాన్ని పెంచుకుంటూ పోతున్నది. అసలు ఇంతకీ బంగారానికి భూమండలాన్ని శాసించే రాజకీయాలకి ఏంటి సంబంధం? ఇదంతా తెలవాలంటే చరిత్రలో కాస్త వెనక్కి పోవాలి. భారత్ లాంటి అతి పురాతన నాగరికతల్లో బంగారం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. పూర్వకాలం రాజులు రాణులు ఎలా తమ సంపదని బంగారం రూపంలో ప్రదర్శించేవారో తెలిసిందే. మన గుళ్ళు గోపురాలు కూడా మనం సువర్ణంతో అలంకరించుకున్నాం. ఇప్పటికీ gold అంటే ఇండియన్స్కి ఉండే పిచ్చి అంతా ఇంత కాదు. ఆ కారణం చేతనే ప్రపంచంలోనే అత్యధికంగా బంగారం మన దేశంలో ఉంది. అంతా ఒకే దగ్గర లేకున్నా కోట్లాది ఇళ్లలో ఆభరణాలు బిస్కెట్ బంగారాల రూపంలో కనుక మహాలక్ష్మి మన బీరువాల్లో ఆసీనురాలై ఉంది. ఇలా బంగారం పట్ల మనకు ఎందుకు అంత మోజు? కేవలం అలంకరణ కోసమే కాదు, మన gold అనేది ఎవర్ గ్రీన్ ఇన్వెస్ట్మెంట్. ఏనాడో మన పెద్దలు తిరువనంతపురం అనంత పద్మనాభస్వామి నేలమాలిగలలో బంగారం భద్రపరిచి వెళ్ళారు. తిరుమల, పూరి జగన్నాథ్ ఇలా ఏ క్షేత్రం చూసినా, ఎంతటి చిన్న ఆలయం చూసినా హిందువులు బంగారాన్ని జాగ్రత్త చేయడం మనకు కనిపిస్తున్నది. అందుకు కారణం గోల్డ్కు ఉన్న తరగని విలువే. హిందువులు బంగారాన్ని దేవుడి కోసం కాదు, బంగారాన్నే దైవంగా భావిస్తారు. ఎందుకంటే స్వర్ణం అత్యంత అరుదైన ఖనిజం. ఇనుములాగో రాయిలాగో ఇబ్బడి ముబ్బడిగా దొరికేది కాదు. అసలు ఒక అంచనా ప్రకారం ప్రపంచంలో ఇప్పుడున్న gold అంతా ఒక చోటికి చేరిస్తే జస్ట్ ఒక స్టోర్ రూమ్లో సరిపోతుందట. అంత తక్కువగా ఉంది gold. అందుకే స్వచ్ఛమైన నాణ్యమైన బంగారాన్ని దేశాలు వాటి తాలూకా రిజర్వ్ బ్యాంకులు ఎప్పటికప్పుడు పోగేస్తూ ఉంటాయి. బంగారం నిల్వలు ఎంతగా మన దగ్గర పెరిగితే అంతే వేగంగా మన కరెన్సీ కూడా వాల్యూ పెంచుకోగలుగుతుంది. ఈ కనకం అండ్ కరెన్సీ లింక్ అప్పట్లో అమెరికా చర్యల వల్ల మొదలైంది. మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో యూరోపియన్ దేశాలు రెండుగా విడిపోయి కొట్టుకున్నాయి. అప్పటికి బ్రిటన్ ఏకైక సూపర్ పవర్. విపరీతమైన మదంతో చెలరేగిపోయిన తెల్లోళ్ళు ఫస్ట్ వరల్డ్ వార్ దెబ్బకి కళ్ళు తేలేసిర్రు. జర్మనీ లాంటి దేశాల్ని ఎదుర్కోవడానికి బ్రిటన్ నానా దిప్పలు పడ్డది. సంపద కరిగిపోయింది. యువకులు యుద్ధంలో పెద్ద సంఖ్యలో చనిపోయారు. ఆహార పదార్థాలు, యుద్ధ సామాగ్రి కొనుక్కోవాల్సిన పరిస్థితి దాపురించింది. ఫ్రాన్స్ లాంటి ఇతర యూరోపియన్ దేశాలు కూడా సేమ్ సిచ్యువేషన్లో ఉండేవి. ఆ పరిస్థితిని క్యాష్ చేసుకున్నది అమెరికా. నేరుగా ఫస్ట్ వరల్డ్ వార్లో పాల్గొనని యుఎస్, బ్రిటన్ లాంటి దేశాలకు ఎగుమతుల్ని పెంచేసింది. ఆయుధాలే కాదు, ఆహార పదార్థాలు కూడా అమ్ముకుంటూ వచ్చింది. చూస్తుండగానే సంపన్న దేశంగా మారిపోయింది. అమెరికా సముద్రం ఆవల ఉండటంతో దాని వద్దకు పోయి ఏ దేశము దాడి కూడా చేయలేకపోయింది. ఫలితంగా అమెరికా పెద్ద ఎత్తున లాభాలు ఆర్జిస్తూ ప్రపంచపు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయింది. అదే సమయంలో యుఎస్ తెలివిగా బంగారాన్ని పోగేసుకుంటూ వచ్చింది. టన్నుల కొద్దీ బంగారం అగ్రరాజ్యం వద్ద మూలగటం ప్రారంభమైంది. మొదటి ప్రపంచ యుద్ధం, ఆ తరువాత రెండో ప్రపంచ యుద్ధం మళ్ళీ మళ్ళీ వాషింగ్టన్కు బంపర్ ఆఫర్స్గా మారినాయి. ఫస్ట్ వరల్డ్ వార్ టైంలో బంగారం నిల్వల్ని పెంచుకున్న అమెరికా తరువాత ఓ ఒప్పందాన్ని అమలు చేసింది. అమెరికన్ డాలర్కు బంగారం రూపంలో విలువని నిర్ణయించింది. అంటే ఒక డాలర్ ఫలానా మొత్తంలో బంగారానికి సమానమంటూ తీర్మానించింది. అప్పటి నుంచి ప్రపంచంలో అమెరికన్ డాలర్ స్టాండర్డ్స్ కరెన్సీగా మారిపోయింది. అంటే ఇతర దేశాలకు బంగారంలో విలువ కట్టే ఛాన్స్ లేదు. కేవలం యుఎస్ డాలర్కు మాత్రమే అధికారికంగా gold రేటింగ్ ఉంటుంది. అంటే ఎవరి వద్దనైనా ఎక్కువగా అమెరికన్ డాలర్స్ ఉంటే వారు తమకు నచ్చినప్పుడు యుఎస్ వద్దకు వెళ్ళి బంగారంగా మార్చేసుకోవచ్చు. బ్రిటన్ పౌండ్స్కి, ఫ్రాన్స్ వంటి ఇతర అభివృద్ధి చెందిన దేశాల కరెన్సీకి అంత సీన్ ఉండేది కాదు. ఇక సెకండ్ వరల్డ్ వార్ టైంలో క్రూడ్ ఆయిల్ పాత్ర విపరీతంగా పెరిగిపోయింది. యుద్ధ విమానాలు మొదలు ఏది ముందుకు కదలాలనుకున్నా చమురు కావాలి. పెట్రోల్ ఉంటేనే దేశాల ఆర్థిక వ్యవస్థలు కదలగలిగే పరిస్థితి మెల్లగా ఏర్పడుతూ వచ్చింది. మరి అత్యంత కీలకమైన చమురు ఎక్కడి నుంచి వస్తుంది? అంతవరకు సౌదీ అరేబియా లాంటి ఎడారి దేశాల్లో ఆయిల్ నిక్షేపాలు ఉన్నట్టు ఎవరికీ తెలియదు. అమెరికన్స్ రెండో ప్రపంచ యుద్ధం సాగుతుండగానే సౌదీలో ప్రపంచపు అతిపెద్ద ఆయిల్ బావిని తవ్వితీసిర్రు. దాంతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ రూపురేఖలే మారిపోయినాయి. మొదట్లో బంగారపు మెరుపులు అడ్డుపెట్టుకొని వెలిగిపోయిన డాలర్ ఆయిల్ జిగురు అంటించుకోవడానికి సిద్ధపడింది. ఎందుకంటే అన్ని దేశాలకు ఇప్పుడు ఆయిల్ అవసరం. అది పెద్ద మొత్తంలో ఉన్నది మిడిల్ ఈస్ట్లో. అక్కడి దేశాలకి తమ ఆయిల్ బావుల్ని రక్షించుకునే ఆయుధాలు, సైన్యం ఉన్నాయా? లేవు. రెండో ప్రపంచ యుద్ధం నాటికి ఇంకా ఒంటెల మీదే సాగేది సౌదీ అరేబియా లాంటి దేశాల వ్యవహారం అంతా. అందుకే అమెరికా ఎడారుల్లో దొరికిన ఆయిల్ బావులకి తన ఆయుధాలు, సైన్యంతో రక్షణనిచ్చింది. అందుకు ప్రతిగా సౌదీ అరేబియా కేవలం డాలర్లతో మాత్రమే చమురు అమ్మకాలు చేస్తామని చెప్పింది. అమెరికా సహకారం లేకుంటే సౌదీలో బయటపడ్డ ఆయిల్ నిక్షేపాలు జర్మనీ లాంటి దేశాలు వచ్చి దాడులు చేసి ఆక్రమించేస్తాయి. అది జరగొద్దంటే ఎడారి దేశాలకు అమెరికానే దిక్కు. అందుకే వారు అగ్రరాజ్యం చెప్పినట్టు డాలర్లలో బిజినెస్ డీలింగ్స్కి ఒప్పుకున్నారు. అప్పటి నుంచి ప్రపంచంలో ఏ దేశానికి చమురు కావాలన్నా డాలర్లలో చమురు వదిలించుకోవాల్సిందే. అంటే రెండో ప్రపంచ యుద్ధం చివరి నాటికి యుఎస్ డాలర్ అనధికార అప్రకటిత వరల్డ్ కరెన్సీ అయిపోయింది అన్నట్టు. ఇదంతా పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి మాట. సీన్ కట్ చేస్తే ఇప్పుడు అమెరికా పెత్తనం సౌదీ అరేబియాకు అక్కర్లేదు. భారత్, చైనా లాంటి దేశాలతో ఒప్పందాలు చేసుకుంటూ ఆ దేశం వారు అత్యాధునిక ఆయుధాలు కొనుగోలు చేస్తున్నారు. సౌదీతో పాటు ఇతర మధ్యప్రాచ్యంలోని ఆయిల్ దేశాలు సైన్యాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటున్నాయి. క్రమంగా అమెరికా పైన రక్షణ విషయంలో ఆధారపడడం తగ్గిస్తూ చైనా, భారత్ లాంటి ఇతర దేశాలతో కూడా అగ్రిమెంట్లకు, వ్యాపారాలకు సై అంటున్నాయి. అంతేకాదు, అసలు ప్రపంచమే పెట్రోల్తో పనిలేని విద్యుత్ వాహనాలు, సౌరశక్తి వ్యవస్థల దిశగా మెల్లగా ప్రయాణం మొదలుపెట్టింది కూడా. అంటే అమెరికా ఒకప్పుడు ఆయిల్ అడ్డు పెట్టుకుని చేసిన ఆధిపత్యం ఇక మీదట సాగే సూచనలు కనిపిస్తలేవు. అర్జెంటుగా కాకపోయినా ముందు ముందు ఆయిల్ మాఫియా దందాలు అంత లాభసాటిగా ఉండవు. అందుకే ఇప్పుడు మరోసారి దేశాలన్నీ బంగారం పైన దృష్టి పెట్టినాయి. ఆయిల్ ఉత్పత్తి చేసే దేశాలు అమెరికా గుప్పిట్లోంచి బయటపడుతుండటం, అమెరికా కూడా అదే సమయంలో పదే పదే తన ఇష్టానుసారం ఆంక్షలు విధిస్తూ రెచ్చిపోవడం, రష్యా, భారత్ లాంటి దేశాలు ఇప్పటికే డాలర్లకు బదులు రూపాయి, రూబెల్స్ వంటి కరెన్సీలో లావాదేవీలు చేస్తుండటం మార్పుని స్పష్టంగా సూచిస్తోంది. అంతేకాక రెండు వేల ఇరవైలో కరోనా ఉపద్రవం నేపథ్యంలో అమెరికా తనకు ఇష్టం వచ్చినట్టు డాలర్లు ప్రింట్ చేసింది.
ఎంత ఎక్కువగా డాలర్లు మార్కెట్లోకి వస్తే అంత నష్టం ఇతర కరెన్సీలకి. ఎందుకంటే డాలర్లు బయట ఎక్కువగా చెలామణి అవుతుంటే ఇతర కరెన్సీలు డాలర్లతో పోల్చినప్పుడు తమ విలువ కోల్పోవాల్సి వస్తుంది. ఇలా డాలర్లు విపరీతంగా ప్రింట్ చేసి ఇతర దేశాల ఆర్థిక వ్యవస్థలతో ఆడుకోవడం అమెరికాకు కొత్తేం కాదు. యుఎస్ డాలర్కు ఉన్న ఇంటర్నేషనల్ ఇంపార్టెన్స్ వల్ల ఆ దేశంలో ఎంత ఎక్కువగా డబ్బులు వచ్చైతే ఇతర దేశాల కరెన్సీ విలువ అంత దిగజారుతుంది. అందుకే గత పదేళ్లలో మన దేశం ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగినప్పటికీ రూపాయి విలువ మాత్రం డాలర్తో పోల్చితే దిగజారుతూ వస్తుంది. ఈ తలనొప్పి చైనీస్, రష్యన్, బ్రిటన్, ఫ్రాన్స్ కరెన్సీలు అన్నిటికీ ఉంటుంది. అమెరికా తప్ప అన్ని దేశాలు యుఎస్ డాలర్ విచ్చలవిడితనానికి అల్లాడక తప్పడం లేదు. మరి what next? భారత్తో సహా అనేక దేశాలు ఇప్పుడు అమెరికన్ డాలర్ గ్రిప్లోంచి బయటపడేందుకు కసరత్తులు మొదలుపెట్టినాయి. అందుకు తిరిగి తిరిగి మరోమారు బంగారం వద్దకు వచ్చి ఆగుతున్నాయి. ఎందుకంటే ప్రపంచంలో వజ్రాలు, వైఢూర్యాలు వంటివి ఎన్ని ఉన్నా బంగారంలా పూర్తి స్థాయి మార్కెట్ క్రేజ్ ఉండదు. అలాగే భూమి మీద కూడా ఇన్వెస్ట్ చేసే ఛాన్స్ ఉన్నా రియల్ ఎస్టేట్ భూ ఢామ్ అని పేలడానికి పెద్దగా టైం పట్టదు. చైనాలో ఇప్పుడు అదే జరుగుతుంది. అక్కడ రియల్ ధమాల్ నడుస్తుంది. లక్షల సంఖ్యలో అపార్ట్మెంట్లు దయ్యాల కొంపల్లా నిర్జీవంగా పడి ఉంటున్నాయి. కొనేవాడు లేడు, సగం కట్టిన వాటిని పూర్తి చేసేవాడు కూడా లేడు. ఎక్కడికక్కడ రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు నిలిచిపోయినాయి. దాంతో చైనా ఆర్థిక అభివృద్ధి కూడా కుంటుపడింది. చేసేది లేక చైనీస్ ఇన్వెస్టర్స్ gold మీద పడిపోయారు, బంగారం కొని దాచేస్తున్నారు. అందుకే చైనా ప్రస్తుతం ప్రపంచపు అతిపెద్ద బంగారు కొనుగోలుదారు అయిపోయింది. అక్కడి పాలకులు, జనాలు కూడా గబా గబా gold కొంటున్నారు. చైనా తర్వాతి స్థానంలో మనమే ఉన్నాం. బంగారం కొనటం మనకు మరొకరు నేర్పన్నా. పుడితే పుత్తడే, స్వర్గానికి బయలుదేరితే కూడా స్వర్ణదానమే. కళ్యాణాల సమయంలో మనోళ్ళ కనకపు పూనకాలు మనకు తెలిసినాయి. ఇవన్నీ కాకుండా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా బంగారు కడ్డీలు ఇబ్బడి ముబ్బడిగా పెంచేస్తున్నది. సరే, మరి మన కథ ముగించే ముందు ఓ బేతాల ప్రశ్న వేసుకోవాల్సిందే కదా. బంగారపు రేసు ఇలా కొనసాగటం వల్ల జరగబోయే ప్రధానమైన పరిణామం ఏంది? మార్కెట్లో ఉన్న విక్రమార్కులు ఏమంటున్నారంటే, ఇప్పటికిప్పుడే కాదు కానీ రాబోయే దశాబ్దాల్లో అమెరికన్ డాలర్ తోక పూర్తిగా కట్టయిపోవచ్చు. ఏ బంగారం అయితే అడ్డు పెట్టుకుని యుఎస్ డాలర్ మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో చెలరేగిపోయిందో, ఇప్పుడు అదే గోల్డెన్ సీక్రెట్ భారత్, చైనా, ఇతర దేశాలు అన్నీ కూడా అమలు చేస్తున్నాయి. కరెన్సీ కాగితాలకి భూమికి విలువ ఉంటుందో లేదో అన్నప్పుడు బంగారమే బంగారం లాంటి పెట్టుబడి అన్నమాట. అందుకే చాలా దేశాలు తమ భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకునే పనిలో ఉన్నాయి. అదే సమయంలో gold దెబ్బకి రోల్డ్ gold లాంటి యుఎస్ కరెన్సీ వెలవెలబోవటం ఆల్రెడీ ప్రారంభమైంది. కానీ in front there is crocodile festival. But మనం కొంచెం చాలా ఎక్కువ రోజులు ఓపిక పట్టాలి. ఓకే ఫ్రెండ్స్, పోయే ముందు ఒక చిన్న మాట. బంగారం లాంటి సబ్స్క్రైబ్ బటన్ని మీరు నొక్కుడు మర్చిపోకుర్రి, నొక్కుర్రి. బంగారం లాంటి మన వీడియోస్ను మీరు చూడుర్రి. నేను చెప్పింది నిజంగా బంగారమా కాదా కామెంట్ రూపంలో తెలియజేయర్రి. Thank you so much. Mera Bharat మహాన్. జై హింద్.
Reflection monetization పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support reflection. జై హింద్.